హరే కృష్ణ, జై జగన్నాథ్. మనము iskcon ఆధ్వర్యంలో చిన్న ఇష్టాగోష్ఠి ప్రోగ్రామ్ చేస్తున్నాం. చూడండి, ఒక షాప్ లోకి వచ్చాం మన గంజిలో, భువనగిరిలో, రవి బ్యాంగిల్ స్టోర్. సో ఈరోజు సనాతన ధర్మం భక్తి గురించి అవగాహన ఎలా ఉంది, అలా సరదాగా వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా భగవద్గీతలో ఏం చెప్తున్నారు, ఒక చిన్న ఇష్టాగోష్ఠి లాగా పెడుతున్నాము మన భువనగిరిలో. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ. మేము iskcon Bhuvanagiri నుంచి వస్తున్నాము. మీ పేరు సార్ చెప్తారా మనం?
కార్తీక్ నా పేరు.
సో కార్తీక్ ప్రభుతో ఇప్పుడు మాట్లాడదాం. హరే కృష్ణ ప్రభు, Once again.
హరే కృష్ణ ప్రభుజీ. Hare Krishna.
So Karthik Prabhu పేరు, షాపు రవి బ్యాంగిల్ స్టోర్, భువనగిరి గంజిలో ఉంటుంది. సో ప్రభు చాలా మంచి ఫ్యామిలీ. యాక్చువల్ గా ఫ్యామిలీ మొత్తంతో నేను ఒకసారి మాట్లాడాను. సో సరదాగా కాసేపు అనే ప్రోగ్రామ్ కి వీరితో మాట్లాడాలి అనిపించింది. సో ఈ సరదాగా కాసేపు ప్రోగ్రామ్ లో ఒక రెండు మూడు సరదా ప్రశ్నలు ఉంటాయి. ప్రభు, యాక్చువల్గా మీ ఐడియా ప్రకారం భక్తి అంటే ఏమిటి, ఎందుకు చేయాలి?
భక్తి అంటే ఒక మనిషి చెడు దారిలో వెళ్ళకూడదంటే భక్తి అవసరం. ఫస్ట్ point అది.
Okay, ఎస్
ఇంకోటి, మనిషికి అహంకారం రాకుండా ఉండాలంటే, మనిషికి వ్యామ వ్యామోహం, చెడు అలవాట్లు, ఇవన్నీ దురాశ నుంచి మనిషి విముక్తి కావాలంటే ఖచ్చితంగా భక్తి అనేది అవసరం.
ఎస్
అది భక్తి ఏదైనా సరే ఆ మంచి మార్గం దేవుడే నిర్ణయిస్తాడు. ఒక మనిషి ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎలాంటి సమస్య నుంచి బయటపడాలన్నా భక్తి భక్తి అనేది చాలా ముఖ్యం.
ఎస్ సో ప్రభు చెప్తున్న దాన్ని బట్టి చక్కగా సమ్మరీ చేసినట్లయితే ఏమంటున్నారు, భక్తి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి గుణాలను పెంపొందించుకోవాలి మనం. చక్కనైన గుణాలు, మంచి అలవాట్లు లేనప్పుడు భక్తి అనేది ఒక విధంగా వృధా అన్నట్లే. భక్తి అన్నప్పుడు మనకు చక్కనైన గుణాలు, చెడు అలవాట్లు లేకుండా, ఇతరులను ఇబ్బంది పెట్టకుండా మనం చక్కగా బతకాలి. అప్పుడు భగవంతుడు మన ఫలితాన్ని నిర్ణయిస్తాడు. ఓకే, సో పాపము పుణ్యము ఈ రెండిట్లో ఏది మంచిదని మీరు భావిస్తున్నారు?
పుణ్యం వల్ల మనం ఏదైనా పుణ్యం అంటే దానికి ఒక పేదవాళ్ళకు హెల్ప్ చేయడం వల్ల కానీ, ఆకలితో ఉన్న వాళ్ళకు అన్నం పెట్టడం, లేదా పిల్లలకు పుస్తకాలు, బ్యాగులు అలాంటివి పంచడం, లేదా ఒక జీవికి అంటే ఒక ఆవు కానివ్వండి, ఒక కుక్క కానివ్వండి, ఏదో మన శక్తివంతం రొట్టె లేదా ఒక బిస్కెట్, పుణ్యాలు.
ఎస్, అవన్నీ పుణ్యాలు. అంటే నా ప్రశ్న ఏంటంటే ప్రభుజీ, రెండిట్లో ఏది మంచి ఏది చెడు, మనిషికి ఏది లాభం ఇస్తుంది?
లాభం అనేది పుణ్యం వేస్తుంది.
పుణ్యం అనేది లాభం ఇస్తుంది.
లాభం
ఎలాంటి లాభం ఇస్తుంది అని మీరు అనుకుంటున్నారు?
పుణ్యం చేయడం వల్ల మనకు భవిష్యత్తు బాగుంటుందని నా నా అభిప్రాయం. అంటే పుణ్యం ఎక్కువ మనం చేయడం వల్ల మనకు భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే ఇలాంటి మనం ఏమంటారు చిన్న చిన్న యాక్సిడెంట్లు, చిన్న అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇలాంటివి అనేది పుణ్యం అనేది కాపాడుతుంది.
ఎస్, పుణ్యం చేసినప్పుడు మనల్ని ఆ పుణ్యం కాపాడుతుంది అని చెప్తున్నారు. పుణ్యము అనేది మంచిది, కాకపోతే తాత్కాలికమైన మంచి జరుగుతుంది. పాపము అనేది చెడు జరుగుతుంది, అది కూడా తాత్కాలికంగా జరుగుతుంది. కానీ భగవద్గీత ప్రకారం మనం చూసినట్లయితే పాప పుణ్యం రెండిటికి అతీతముగా మనం ముందుకు వెళుతూ వెళ్ళాలి. ఒక వ్యక్తికి భోజనం పెడతాం, ఆ భోజనం పెట్టినప్పుడు దాని మీద ఫలితాన్ని మనం ఆశించకుండా భగవంతుడి యొక్క సంతానము, నా సాటి జీవుడు, సోదరుడు, నేను వాళ్ళకి సహాయం చేయడం నా బాధ్యత, ఇలా చేయడం వల్ల కృష్ణ భగవానుడు సంతృప్తి చెందుతాడు అనే భక్తి భావంలో చేసినప్పుడు ఏమవుతుంది అంటే మనకి పుణ్యము పాపానికి అతీతమైన స్థితిలో వెళ్తాం. సో మనం దానివల్ల ఏమవుతుందంటే ఈ యొక్క చావు కలిగిన ప్రపంచంలో పుట్టం. ఇది ఒకటి చక్కగా మనకి ఈ ఇష్టాగోష్ఠి ఈ యొక్క కార్యక్రమంలో మీకు మన ఆడియన్స్ కి నేను చెప్పాలనుకుంటున్నాను. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి, చివరి రౌండ్.
నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ప పదమూడు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి
ఓకే, సో పదమూడు పదకొండు మీ యొక్క పుట్టినరోజు ప్రకారం టోటల్ నెంబర్ ట్వంటీ సిక్స్ వస్తుంది.
తొంభై ఒకటి.
సో మనం భగవద్గీతలో టూ పాయింట్ సిక్స్ లో భగవంతుడు ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. నచైతద్ విద్మహ కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా నజిజీవ టామ స్తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాత్. వారిని జయించడము లేదా వారిచే జయించబడము అనే వాటిలో ఏది ఉత్తమమో కూడా మాకు తెలియదు. ధృతరాష్ట్రుని యొక్క పుత్రులను వధిస్తే మేము జీవించి ఉండడము వ్యర్థము. అయినా వారు ఇప్పుడు యుద్ధరంగములో మా ఎదుట నిలిచి ఉన్నారు. సో ఈ శ్లోక భావము అర్థం ఏంటంటే, అంటే దీని ముందు వెనక కనెక్షన్ మనకు వస్తే వెంటనే అర్థమవుతుంది. ఆ శ్లోకము అర్జునుడు చెప్తున్నాడు. యాక్చువల్గా భగవద్గీత ఎలా ప్రారంభమవుతుంది అంటే నేను యుద్ధము చేయను అని అంటాడు. సో యుద్ధము చేయను అని చెప్పడానికి కొన్ని కొన్ని కారణాలు చెప్తాడు. ఆ కారణాలలో భాగముగా ఇక్కడ ఒక కారణం అంట. అంటే అర్జునుడు పరమ భక్తుడు. మీరు చక్కగా కొన్ని చెప్పారు, భక్తులకి ఒక మంచి గుణాలు ఉండాలి అనే విధంగా చక్కగా చెప్పారు. అంటే పరోక్షంగా అలాగే వచ్చింది. ఇక్కడ అర్జునుడు సహృదయం కలిగిన వాడు, భక్తుడు. కాబట్టి చూడండి, పాండవులు ఎంతో అన్యాయానికి అధర్మానికి గురైనప్పటికీ అర్జునుడు ఏమంటున్నాడు, కృష్ణ యుద్ధము చేయడం నాకు ఇష్టం లేదు, వాళ్ళు జయించడము నేను చేయడము జయించడము నాకు అర్థం కావడం లేదు. అంటే ధృతరాష్ట్రుని యొక్క పుత్రులు కౌరవులను చంపామనుకో పాపమే వస్తుంది కదా. అక్కడ ఇక్కడ చెప్తారు మేము చనిపోయినా పర్వాలేదు, భిక్ష ఎత్తుకున్నా పర్వాలేదు, కానీ యుద్ధం చేయను అంటాడు. చూడండి, ఒక భక్తుని యొక్క హృదయం ఎలా ఉంటుంది అంటే అపకారము చేసిన వాడికి కూడా అపకారము చేయాలని ఉంటుంది, అపకారం చేయడానికి ఇష్టపడడు. చూడండి ఎంత అద్భుతమైన లక్షణము. పరోక్షంగా మీరు భక్తి అంటే ఏందో చెప్పిన లక్షణానికి ఇక్కడ కనెక్ట్ అయింది. భక్తుడు అంటే ఎలా ఉండాలి, మంచి గుణాలు ఉండాలి.
సో భక్తుడికి ఇక్కడ అర్జునుడికి అలాంటి గుణం ఉంది, నేను చావడానికే సిద్ధం. ఇది హృదయం, భక్తుని యొక్క హృదయాన్ని తెలియజేస్తుంది. తర్వాత కృష్ణుడు దానికి ఏమి చెప్పాడు అనేది అది ఒక జ్ఞాన సంబంధం. సో మీకేమైనా ప్రశ్న ఉందా?
ప్రభుజీ, ఒక మనిషి భక్తి మార్గంలో ఉన్నప్పుడు అంటే ఇప్పుడు సాధారణ వ్యక్తి, నాలాంటి వ్యక్తి ప్రతిరోజు ఏదో అంటే మార్నింగ్ లేవగానే ఒక వన్ అవర్ పూజ చేసుకోవడం, రావడం, షాప్ రావడం, పని చేసుకోవడం.
అవును.
అంటే ఒక వన్ అవర్ పూజా గది గదిలో కేటాయిస్తాం. తర్వాత పన్నెండు గంటలు షాప్లోనే ఉంటాం. అంటే నేను నా గురించి చెప్తున్నా, ఒక ఐదు రోజులు, ఆరు రోజులు, ఆరు రోజులు, ఒక వారం రోజులు అనుకోండి, విపరీతమైన భక్తితో ఉంటాను. అంటే ఇక దేవుడే సర్వం, దేవుడే అన్ని సృష్టించిండు, అసలు ఇదేంది బిజినెస్ ఏంది, డబ్బు ఏంది, ఈ సమ ఇది జనాలు ఏంటిది, ఇన్ని రకాల జనాలను నేను చూస్తుంటా ఇక్కడ ఉండి. కానీ నా ప్రశ్న ఏంటిదంటే, నాకు వారం రోజులు నేను దైవ దైవంతో నేను దేవుడే సర్వం అనుకునే ఉంటా, అదే మైండ్ సెట్ తోటి ఉంటా వారం వారం రోజులు. తర్వాత ఏదో సమస్య వస్తుంది నాకు, చిన్న సమస్య, అందులో నా దైవం నుంచి అంటే అది అందులో సిచ్యువేషన్ లో అంటే దైవ దైవ
దైవ స్మరణ కాకుండా కొంచెం పక్కకు వచ్చినట్లుగా ఆ టెన్షన్లకు వచ్చేస్తాం,
అనిపిస్తుంది. ఆ సిచ్యువేషన్ అంటే ఆ టెన్షన్ రావడం వల్ల దైవం అనేది నేను మర్చిపోయి మళ్ళా రాంగ్ రూట్ లో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అంటే నెల రోజులు పదిహేను రోజులు భక్తి, పదిహేను రోజులు ఏదో
కొంచెం మనం అవుట్ ఆఫ్ ట్రాక్ అయినట్లుగా అనిపిస్తుంది.
ట్రాక్ అవుతుంది.
ఎస్
అది నా ప్రశ్న ప్రభుజీ.
ఎస్ సో ప్రభు ప్రశ్న మీకు అర్థమైంది కదా. షార్ట్ గా ఏంటంటే ప్రభు చక్కగా వారం రోజులు డైలీ పూజ చేసుకుంటారు, భగవత్ స్మరణలో భక్తిలో ఉంటారు. కానీ టెన్షన్స్ అనేవి ప్రతి ఒక్కరికి సహజం. అలాగే వారికి టెన్షన్స్ వచ్చినప్పుడు వెంటనే ఆ భక్తికి కొంచెం దూరం అయిపోయినట్లుగా, అంటే అంత ఇదిగా ఇంతకుముందు స్మరణ చేస్తున్నట్లుగా చేయలేక మనం దూరం అయిపోతాము ఎందుకు అనే విధంగా చక్కగా ప్రశ్న వేశారు. ఇది బహుశా చక్కనైన ప్రశ్న వేశారు. ఇది దాదాపుగా చాలా మందికి ఉంటుంది, ఎవరైతే భక్తి చేస్తూ ఉంటారో వాళ్ళకు ఉంటుంది. దీనికి సమాధానం ఏంటంటే ప్రభుజీ, మీకు కూడా పనికొస్తుంది ఇది సమాధానం, దయచేసి వినండి. యాక్చువల్గా దీనికి ముఖ్యమైన ఆన్సర్ ఏంటంటే అసోసియేషన్, భక్తులతో సాంగత్యము తీసుకోవాలి, జ్ఞానం. సో ఈ రోజు మనకి ప్రపంచంలో భక్తి ఆర్ లేదా ధర్మము అంటే రెండు కొన్ని భక్తికి సనాతన ధర్మం అనే కొన్ని పదాలు వాడుతూ ఉంటారు బయట అందరూ కూడా. కాకపోతే సమస్య ఎక్కడ వస్తుంది అంటే భక్తి అంటే ధర్మం అంటే ఏమిటి అని భగవంతుడు ఏమి చెప్పాడు అని చదవడానికి సమయాన్ని కేటాయించలేకపోతున్నారు. అంటే ఎక్కువగా తండ్రుల నుంచి తాతల నుంచి కొంచెం కొంచెం ఏదైతే విని విననట్లుగా ఉందో అదే వెళుతున్నాము. కానీ భగవంతుడు వాస్తవంగా ఏం చెప్తున్నాడు, గురుముఖతః గురువు ద్వారా వినాలి. ఇప్పుడు మనం మన iskcon భువనగిరిలో ప్రతి వారం సుమారుగా రెండు క్లాసులు పెడుతున్నాం. ఆ ఒక గంట సేపు మనం క్లాసుకి సమయాన్ని కేటాయించగలిగినట్లయితే, చక్కగా భక్తులతో మనం సమయం కేటాయించగలిగినట్లయితే చాలా లాభం వస్తుంది. ఇందులో తేడా వస్తుంది. ఆ సమస్య అలా వచ్చినప్పుడు మనకి చాలా తేడా వస్తుంది. సో ఎంత కష్టపడైనా ఒక గంట గంటన్నర వారానికి మనకి రెండు క్లాసులు నడుస్తాయి. సో ఎవరైనా సరే వారానికి ఒక్కరోజు కనీసం ప్రారంభంలో ఒక గంట సేపు మనం కేటాయించగలిగి క్లాసు విని అక్కడ భక్తులతో సాంగత్యం తీసుకోగలిగి కొంత మనం షాపులలో ఇంట్లో ఉన్నప్పుడు చక్కగా చదువుకోగలిగినట్లయితే ఈ సమస్య నుంచి అధిగమించవచ్చు. అలాగే మీరు మొదటిసారి ప్రశ్న వేసినట్టు ఆ గుణాలు కూడా చక్కగా ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవుతాయి. సో అందుకోసమే మేము వచ్చాము, అందరినీ ఉత్తేజపరచడం కోసం. మీరు చాలా మంచి వ్యక్తులు మేము చూసాము గతంలో. సో ప్రభు మేము గతంలో కొన్నిసార్లు చర్చించాము, వారి యొక్క గుణము చాలా చక్కనైన గుణము, మృదు స్వభావము. సో ఇలాంటి వారికి, మీలాంటి వారికి మేము సమయం ఇవ్వాలనే ఇక్కడికి వచ్చాము. షాపులలో ఎంతో కష్టపడుతూ ఫ్యామిలీకి చూసుకోవడం కోసం అటు భగవంతుణ్ణి పరోక్షంగా ఈ షాపులలో మనం వర్క్ చేస్తూ మనం ఫ్యామిలీని చూసుకోవట్లేదు. యాక్చువల్ గృహస్థులు ఒక మందిరం నడుస్తుందంటే మీలాంటి ఏ మందిరమైనా కావచ్చు, మందిరం నడుస్తుందంటే మీలాంటి గృహస్థులే ఎక్కడైనా మందిరానికి రూపాయో రెండు రూపాయలు ఎంతో అమౌంట్ ఇస్తుంటే ఆ మందిరాలలో భగవంతుడి సేవలు నడుస్తున్నాయి. సో మీలాంటి మంచి వాళ్ళని కలవడం కోసమే వచ్చాము. సో ఈ రోజు నుంచి ఒక హరే కృష్ణ మహామంత్రం మీరు అప్పటికే చేస్తున్నారు కదా, రోజు ఒక్క రౌండ్ కమిట్మెంట్ పెట్టుకొని చేయండి. మీరు అంటే ఒక్కొక్కసారి మిస్ అవ్వడం అలా కాకుండా ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ పడుతుంది, ఒక్క రౌండ్ మీరు జపించండి. అలాగే మీరు కూడా ప్రతిరోజు ఒక్క రౌండ్ అంటే నూట ఎనిమిది సార్లు హరే కృష్ణ మహామంత్ర జపం చేయండి. ఫార్టీ డేస్ లో మీకు ఎంత డిఫరెన్స్ వస్తుందో చూడండి. మీకు దగ్గరలో ఉన్న iskcon కేంద్రంలోకి వెళ్ళండి. చక్కగా ఇందాక ప్రభు చెప్పినట్టు చక్కనైన గుణాలు మనకు వస్తున్నాయా లేదా, మనం ఒక దగ్గర క్లాసు వెళ్తున్నామని అంటే మనం ఆ చక్కనైన గుణాలు నేర్చుకుంటున్నామా లేదా అని చూసుకుంటూ విచక్షణ పెట్టి మనం రండి. అలాగే భువనగిరిలో ఎవరైనా ఇలాగే మీరు ఇష్టాగోష్ఠి సరదాగా కాసేపు ప్రోగ్రాంలో పాల్గొనాలి అంటే క్రింద నెంబర్ ఇవ్వబడుతుంది, దానికి మీరు కాంటాక్ట్ చేస్తే మీ షాప్కు వస్తాం. హరే కృష్ణ. Thank you Prabhuji, me విలువైన సమయానికి మళ్ళీ కలుద్దాం.
Hare Krishna, హరే కృష్ణ, హరే కృష్ణ.
హరే కృష్ణ.